రంగంపేట శ్రీ సాయినగర్లో కొలువై ఉన్న శ్రీ వీరభద్రస్వామి వారి నలభైవ వార్షిక తీర్థ మహోత్సవాలు సోమవారం ఉదయం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు దేవరబొట్ల సిరిడి సాయి శర్మ, స్థానిక భక్తులు కేత సత్యనారాయణ, జానకి దంపతులచే స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం వీరభద్రుని నృత్య గీతాలతో శ్రీ వెంకటేశ్వర స్వామి ముఖ చిత్రంతో అలంకరించిన ప్రత్యేక వాహనంలో స్వామివారి చిత్రపటాన్ని బాణాసంచా కాల్చుతూ తీన్మార్ వాయిద్యాల మధ్య గ్రామంలో ఊరేగించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు బొట్టు స్వామి, యానాపు త్రిమూర్తులు, కొండి జమ్మి, గొల్లగాని బాబురావు, బల్లసాని రవి మాట్లాడుతూ ఈ నెలాఖరు వరకు ఉద్యమం, ప్రత్యేక పూజలు, రాత్రి సామూహిక భజనలు చేస్తామని, వచ్చే నెల రెండవ తేదీన ఉత్సవాల ముగింపు సందర్భంగా భారీ అన్నదానం చేస్తామని భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రమ్యనామధేయాః లక్ష్మణామధేయాః రమ్యనామధేయాః ఆయుష్యాః కన్యాసనామధేయాః సింహాసననామధేయాః శ్రీనివాసనామధేయాః వెంకటలక్ష్మీనామధేయాః రామలక్ష్మణనామధేయాః
మన రంగంపేట గ్రామంలో గత నలభై సంవత్సరాలుగా వీరభద్రస్వామి ఆలయం యొక్క ఆలయం దగ్గర సంభ్రమోత్సవాలు, సంతర్పణ కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం రంగంపేట గ్రామంలో ఈ రోజు సోమవారం నాడు కమిటీ వారిచే ఊరేగింపు ఉత్సవ విగ్రహాలు తిరుమల వెంకటేశ్వర రథం మీద, పల్లకీ మీద భారీ ఎత్తులో ఊరేగింపు జరిగింది. మళ్ళీ సోమవారం రెండో తారీఖున ఊరందరి సమక్షంలో, అందరి సమక్షంలో సంతర్పణ కార్యక్రమం కూడా భారీగా జరుగుతుంది. అందరూ విరాళాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రతి ఏటా జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున జరిపించడానికి కమిటీ వారు ముందుకు వచ్చున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా రేపు రెండో తారీఖున జరిగే అన్న సందర్భ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క స్వామివారి యొక్క ఈ పుణ్య కార్యక్రమంలో తీర్థప్రసాదాలు స్వీకరించి కార్యక్రమం పెద్ద ఎత్తున జరిపిస్తారు. మరి కోరి ప్రార్థిస్తున్నాం. జై వీరభద్ర.